Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబుతో పెద్ది సినిమా చేస్తున్నారు. దీని తర్వాత సుకుమార్ సినిమా కూడా ఉంది. అయితే ఈ మధ్యలో చరణ్ మరో సినిమా చేస్తారని ప్రచారం జరుగుతోంది. త్రివిక్రమ్ దర్శకత్వంలో ఈ సినిమా ఉంటుందని వార్తలు వినిపిస్తున్నాయి. త్వరలోనే ఈ కాంబినేషన్పై క్లారిటీ రానుంది. రాజమౌళికి బిగ్ ఝలక్ తగిలింది. తన SSMB 29 సినిమాలో ఓ క్యారెక్టర్ కోసం బాలీవుడ్ స్టార్ నటుడు నానా పాటేకర్ను తీసుకోవాలనుకున్న జక్కన్నకు భంగపాటు కలిగింది. ఆ క్యారెక్టర్ చేయడానికి నానా పాటేకర్ నో చెప్పాడని బాలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. దాంతోపాటే రాజమౌళి మహేష్ కాంబినేషన్లో వస్తున్న పాన్ వరల్డ్ సినిమాను నానా పాటేకర్ వద్దనుకోవడం ఇప్పుడు ఫిలిం ఫెటర్నిటీలోనే కాదు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ అవుతోంది. తమిళులకు కన్నడిగులకు గత కొన్నేళ్లుగా కొన్ని విషయాల్లో పడడం లేదు. అలాంటి పరిస్థితుల్లో తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమల్ ఫ్లోలో మాట్లాడుతూ నోరు జారాడు. తమిళం నుంచే కన్నడ భాష పుట్టిందంటూ స్టేట్మెంట్ ఇచ్చాడు. దీంతో కన్నడ ప్రజలు కమల్పై ఫైర్ అవుతున్నారు. బ్యాన్ తగ్ లైఫ్ అంటూ నెట్టింట హ్యాష్ ట్యాగ్ రన్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కన్నడ నాట కమల్ సినిమాను విడుదల కానివ్వమంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. హార్డ్ డిస్క్ చోరీపై ఎట్టకేలకు మంచు విష్ణు స్పందించాడు. మొత్తంగా కాకుండా సింపుల్గా ఒక ఫోటో పోస్ట్ చేశాడు. అందులో జటాజూటదారి నీకోసం తపస్సు చేసే నాకెందుకు ఈ పరీక్ష స్వామి అని ట్వీట్ చేశాడు విష్ణు. అయితే కన్నప్ప హార్డ్ డిస్క్ మాయం చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది ఏంటనేది మాత్రం ప్రస్తుతం అంతు చిక్కని ప్రశ్నగా మారింది. దాంతోపాటే ఈ సినిమా వాయిదా పడుతుందనే కామెంట్ వస్తుంది నెట్టింట. మాజీ మేనేజర్ విపిన్ కుమార్ను కొట్టిన కేసులో ఉన్ని ముకుందన్ స్పందించారు. అదంతా అబద్ధమని, అసలు తను ఎవరిపైనా చేయి చేసుకోలేదని చెప్పారు ఉన్ని. తనతో అన్నేళ్లు పనిచేసిన వ్యక్తి తనపై అలా ఎలా తప్పుడు ప్రచారం చేశాడో అర్థం కావట్లేదన్నారు ఉన్ని ముకుందన్. పుష్ప సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు నటుడు నారా రోహిత్. ఆ సినిమాలో ఫహద్ ఫాజిల్ పోషించిన బన్వర్ సింగ్ షెకావత్ క్యారెక్టర్కు ముందు తననే సంప్రదించారన్నారు. పాన్ ఇండియా సినిమా కావడంతో అన్ని భాషల్లో మార్కెట్ కోసం ఫహద్ను తీసుకున్నారని చెప్పారు రోహిత్. నేషనల్ క్రష్ రష్మిక మందన మరో క్రేజీ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. రామ్ చరణ్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కబోయే సినిమాలో రష్మిక హీరోయిన్గా నటించబోతున్నారన్న ప్రచారం జరుగుతోంది. సుకుమార్ తెరకెక్కించిన పుష్ప సినిమాలోనూ అల్లు అర్జున్కు జోడీగా నటించారు రష్మిక మందన. వార్ 2 షూటింగ్ ఫైనల్ షెడ్యూల్కు ముహూర్తం ఫిక్స్ చేశారు మేకర్స్. ఇద్దరు హీరోల మీద ఓ డాన్స్ నెంబర్ చిత్రీకరించాల్సి ఉండగా హృతిక్ గాయపడడంతో ఆ షూటింగ్ వాయిదా పడింది. ఇప్పుడు ఆయన కోలుకోవడంతో జూన్లో సాంగ్ షూట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమా ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకు రానుంది.
వెంకీ అట్లూరి దర్శకత్వంలో సూర్య హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ సినిమాకు సంబంధించిన న్యూస్ ఫిలిం సర్కిల్లో వైరల్ అవుతోంది. ఈ సినిమాలో ద్విపాత్రాభినయం చేస్తున్న సూర్య అటు హీరోగా నటించడంతో పాటు తానే మెయిన్ విలన్ గాను కనిపించబోతున్నారట. అయితే ఈ వార్తలపై చిత్ర యూనిట్ ఎలాంటి అఫీషియల్ క్లారిటీ ఇవ్వలేదు. మలయాళ నటుడు ఫహద్ ఫాసిల్తో నటించాలనుకుంటున్నట్టు తెలిపారు నటి ఆలియా భట్. ఫహద్ని తాను ఎప్పటి నుంచో అభిమానిస్తున్నానన్నారు. ఆయన సినిమాల్లో ఆవేశం అంటే చాలా ఇష్టమని చెప్పారు. భాషతో సంబంధం లేకుండా మంచి కథలను ప్రేక్షకులు ఆస్వాదిస్తారన్నారు ఆలియా. భైరవం సినిమాలో యాక్షన్ హైలైట్గా ఉంటుందన్నారు నారా రోహిత్. చాలా రోజుల తర్వాత హై ఇంటెన్సిటీ యాక్షన్ ఎపిసోడ్స్ చేసినట్టు తెలిపారు. ఇంటర్వెల్ సీన్ గూస్ బంప్స్ తెప్పిస్తుందన్నారు. ముగ్గురు హీరోలు నటించిన ప్రతి ఒక్కరి పాత్రకు ప్రాముఖ్యత ఉంటుందని చెప్పారు ఈయన.